అవును
ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసాడు, bjp నుంచి, కాంగ్రెస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి.
అవునవును
సరే, bjp నుంచి eatala rajender తెలుసా ఆయన
eatala rajendra అన్న హండ్రెడ్ పర్సెంట్ ఆయన ప్రపంచ స్థాయి నేత కదా అన్న, మన బీసీని కదా.
ప్రపంచ స్థాయి నేతనా?
ఇప్పుడు అతను అమెరికాలో eatala rajendra అన్న ఎవరైనా చెప్తారు.
గట్టెట్లనా? సరే, మీరు ప్రపంచ స్థాయి నేత అని చెప్పి eatala rajender అంటా ఉన్నాడు.
అంటే ప్రపంచ స్థాయి అంటే అంత ప్రపంచంలో గుర్తుపడతారు అతన్ని.
eatala rajender ఏమంటా ఉన్నారు అంటే బీఆర్ఎస్ నాయకులు కొందరు హుజురాబాద్ లో చెల్లని రూపాయి malkajgiriలో చెల్లుతుందా? ఈ malkajgiriకి ఈటల రాజేందర్కి ఏం సంబంధం?
మరి కామారెడ్డిలో చెల్లని రూపాయే కదా రేవంత్, కామారెడ్డిలో ఈ మన కేసీఆర్ కూడా చెల్లని రూపాయే కదా, వాళ్ళు కాదా చెల్లని రూపాయలు? అసలు ఈయన malkajgiri ఇందిరా మన సీఎం గారు అంతకుముందుకు ఎంపీ ఉన్నాడు. నేను గత తొంభై నాలుగు నుంచి ఇక్కడ ఉన్నా, ఆయన ఎప్పుడు ముఖం ఇక్కడ కనవాలేదు, ఎప్పుడు కనవాలేదు.
రేవంత్ రెడ్డి స్థానికంగా ఎంపీ ఎప్పుడు రాలే, అభివృద్ధి చేసినా నేనే malkajgiri అని చెప్తాడు.
చూపించమన్నా, చూపించమను, ఏంటన్నా ఫోటో వీడియో ఉంటే చూపించమని రాదు. ఈ ఉప్పల్లో సంవత్సరానికి ఒక్కసారి వచ్చినట్టు చూపించమను.
సరే, నేనేమంటున్నా అంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళు అంతా ఈయన ముఖ్యమంత్రి అయిన మొన్నటిదాకా రేవంత్ రెడ్డి ఇక్కడ ఎంపీ ఉండే సీఎం అయ్యిండు.
అవును,
ఇప్పుడు ఒకవేళ eatala rajender గెలిస్తే నెక్స్ట్ ఏంది?
ఆయన తప్పకుండా బీసీ నుంచి మంత్రి అవుతాడన్నా సెంటర్లో.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటేనే మన ప్రైమ్ మినిస్టర్ డిసైడ్ చేసే ఎలక్షన్ ఇది. మన దేశానికి ప్రైమ్ మినిస్టర్గా naredramodi ఉంటే బెటరా, రాహుల్ గాంధీ ఉంటే బెటరా?
వందకు వంద మంది చెప్తారన్నా నరేంద్ర మోడీ కావాలని,
ఏందన్నా ఎవరు చూసినా నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ఎందుకు?
అంతే కదా. ఇప్పుడు అమెరికానే ఉంది, చైనా ఉంది, రష్యా ఉంది, ప్రపంచ దేశాలు అగ్రదేశాలు ఉన్నాయి. ఒకప్పుడు మన డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఎవరైనా దేకేదా వీళ్ళను? ఇప్పుడు నరేంద్ర మోడీ వస్తున్నారంటే వాళ్ళ ఎయిర్పోర్ట్ దానికి వచ్చి రిసీవ్ చేసుకుంటున్నారు. ఆ స్థాయి తీసుకెళ్ళిండు కదా ఇండియాను.
అంటే మరి ఈయన కూడా పాపం నరేంద్ర మోడీ చేసింది చాలు, ఇక modi అంటే కేడీ అని చెప్పి రాహుల్ గాంధీ కూడా అవకాశం ఇవ్వాలి, ఆయన కూడా దేశం అంతా పాదయాత్ర చేస్తూ ఉన్నాడు కదా.
పాదయాత్ర వేస్తుంది కదా, ఏమర్హత ఉంది ఆయనకు?
అసలు ప్రధానమంత్రి అయితే అర్హత కూడా లేదన్న.
ఎట్లా ఉంటుందన్న, తాత తండ్రి నానమ్మ తండ్రి ఆ ముత్తాత సొంత నియోజకవర్గం ఆ మీదనే ఓడిపోయిండు.
మొత్తానికైతే మన దేశ ప్రైమ్ మినిస్టర్గా నరేంద్ర మోడీ ఉండాలా ఇక్కడ?
ఇప్పటికానా ఇంకా రాసి పెట్టుకోండి, ఇంకొక టెన్ ఇయర్స్ వరకు bjp ఉంటుంది సెంట్రల్లో, modi గారే ఉంటారు.
అంతే.